ఎస్ఐటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ రెండు వందల పంతొమ్మిది పేజెస్ ఛార్జ్ షీట్ ని తిరుమల లడ్డు గీ అడల్ట్రేషన్ కేసులో ఫైల్ చేసింది. ఈ ఛార్జ్ షీట్ లో ఉన్న కొన్ని కీ పాయింట్స్ చెప్తా. రెండు వందల పంతొమ్మిది నుంచి రెండు వందల ఇరవై నాలుగు వరకు సప్లై చేసిన గీలో ఎట్లాంటి అనిమల్ ఫ్యాట్ లేదని, బట్ స్వచ్ఛమైన గీ కూడా కాదు, అది vegetable oil, palm oil, palm kernel oil తో తయారు చేసిందని. ఈ కేసులో ప్రైమరీ అక్యూస్డ్ భోలే బాబా ఆర్గానిక్ డైరీ, ఇది ఉత్తరాఖండ్ లో ఉంది. ఎస్ఐటి ఏం చెప్తుందంటే ఈ ఫామ్ నుంచి ఎట్లాంటి మిల్క్ ప్రొడక్ట్స్ are butter ని ప్రొడ్యూస్ చేయకుండా అరవై ఎనిమిది లక్షల కేజీ సింథటిక్ గీని సప్లై చేసింది. దాని వర్త్ టూ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది. టీటీడీ ల్యాబొరేటరీ టెస్ట్ ని కూడా మ్యానిపులేట్ చేయడానికి కొన్ని రకాల కెమికల్ అడిక్టివ్స్ ని యాడ్ చేసినట్టుగా తెలుస్తుంది. Beta carotene ghee colour, smell and స్వచ్ఛమైన కౌ గీ ఫ్లేవర్ ని తెస్తుంది. దాన్ని వాడారని ఎస్ఐటి చార్జ్ షీట్ లో మెన్షన్ చేశారు. ఎస్ఐటి ఇంకా ఏం మెన్షన్ చేసింది అంటే టూ థౌజండ్ ట్వంటీలో టెండర్ రూల్స్ ని కావాలని చేంజ్ చేసి అనుభవం లేని సంస్థలకు గీ సప్లై చేయడానికి ఛాన్స్ ఇచ్చిందని తెలుస్తుంది. దానివల్ల క్వాలిటీని కాంప్రమైజ్ చేసి అప్పటి గవర్నమెంట్ Scam కి పాల్పడింది. ఈ ఎస్ఐటి నివేదికను దృష్టిలో పెట్టుకుని ప్రజెంట్ గవర్నమెంట్ ఫిబ్రవరి ఫస్ట్ న టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనిల్ కుమార్ ని గీలోని కల్తీని గుర్తించడంలో ఫెయిల్ అయ్యాడని అతని బదిలీ చేసింది. అండ్ ఇతర అధికారుల మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలని ఎస్ఐటి రికమెండ్ చేసింది. ఈ చార్జ్ షీట్ లో ముప్పై ఆరు అక్యూజ్లు అయితే ఉన్నారు. దీంట్లో ghee suppliers and T T D officials అయితే ఉన్నారు. వైఎస్ఆర్ సిపి పార్టీ ఏం చెప్తుందంటే రెండు వేల ఇరవై నాలుగులో మా గవర్నమెంట్ లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ని వాడమని విమర్శలు చేశారు, కానీ వెజిటేబుల్ ఆయిల్ ని వాడాం కదా అని, అండ్ అప్పటి నివేదిక మాకు క్లీన్ షీట్ ఇచ్చిందని, మా తప్పు ఏమీ లేదని వాదిస్తున్నారు. ఇప్పటి గవర్నమెంట్ ఏమంటుందంటే ఇది వెజిటేబుల్ ద్వారా వచ్చిన ఆయిల్ తో లడ్డు తయారు చేసిన కొన్ని లక్షల భక్తులకు సింథటిక్ పదార్థాలతో చేసిన లడ్డూని అందించి ఆలయ ప్రతిష్టను ఉల్లంఘించారని అండ్ రెండు వందల యాభై కోట్ల భారీ Scam ని చేశారని అంటుంది. ఈ కేసు అయితే ఇప్పుడు నెల్లూరులోని యాంటీ కరప్షన్ బ్యూరోకి అందించారు. కొత్త ఈవో నేతృత్వంలో టీటీడీ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
నేను చెప్పిన ఈ విషయం మీకు నచ్చుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి.